వాళ్ళు తొందరపడి అలా చేశారే కానీ నీ మీద కోపంతోను నిన్ను బాధ పెట్టాలనో కాదమ్మా అవునరా నువ్వంటే మాకెంత ప్రాణమో నీకు తెలుసు మేం చేసింది పొరపాటే మా మీద కోపం ఉంటే మమ్మల్ని కొట్టు అంతేకాని నువ్వు కడుపు మార్చుకోవద్దురా మూడు రోజుల నుంచి ఏమీ తినలేదు ఈ విషయం మీ నాన్నగారికి తెలియకుండా ఎలాగో దాచాం ఆయనకి తెలిస్తే తట్టుకోలేరమ్మా ఒక్క ముద్ద తినా అందరినీ ఏడిపిస్తూ నువ్వు ఏడుస్తూ ఇలా పస్తులన్నీ ఏం సాధిస్తావు అబ్బా మీరు ఊరుకోండి తిన్నా మమ్మ కాదు ఒక్క బుద్ధి తినమ్మాడు అన్నం తినమని పరమతి చేశారు నా నోరు కాసుకుంటాను ఇచ్చిన చాలు కానీ ఆయన తీసుకురండి అప్పుడు చేయాలకి అనుక మేడం సోరీని నేను డబుల్ కోటింగ్ ఇచ్చి వీళ్ళతో కోటింగ్ ఇప్పించినా ఇంకా నీ పొగరు తగ్గలేదన్నమాట మర్యాదగా సంతకం పెడతావా మళ్ళీ కోర్టుకి ఇప్పించమంటావా ఎందుకు పెట్టాలి కారణాలు చెప్పిందే వారు సంతకం పెట్టరా చెప్పేంట్రా హాయ్ ఆ మధ్య హోమ్ మినిస్టర్ గారి నచ్చ చేసి ఆ అచ్చని ఏనే చేశారని ఎప్పుడు ఊరుగా మారినందుకు పాకిస్తానీ ఐఎస్ఐ ఏజెంట్లకు అక్రమంగా ఆయుధ సామాగ్రి సప్లై చేస్తున్నప్పుడు రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నాం కదా అందుకు చెన్నైలో జయలలిత అరెస్ట్ అయినప్పుడు జరిగిన గొడవల్లో ప్రత్యక్షంగా నీ హ్యాండ్ ఉందని ప్రూవ్ అయినందుకు కాందహార్ ఎయిర్పోర్ట్ లో హైజాక్ అయిన ఇండియా బోయింగ్ లో ఉన్న ముసుగు హైజాకర్లలో నువ్వు ఒకడు అయినందు చాలా ఇంకా ఏమైనా వివరాలు కావాలా హరిశ్చంద్ర ప్రసాద్ రావు గారు అమ్మాయికే బీట్ వేస్తావరా నువ్వు చేపట్టుకుంట్రా నువ్వు పట్టుకుంటారా చెప్పండి మా వాడి మీద ఏం కేసు పెడతారో కిడ్నాప్ కేసు పెడతారా చెప్పండి ఏదైనా కేసు పెట్టాలనుకుంటే నేను పెట్టాలండి అమ్మాయి గుడి నా మనవాడిని అరెస్ట్ చేసి సల్లో మీ మీద కేసు పెట్టాలండి ప్రేమించి బిల్లు చేసుకున్నాక నా మనవాడిని కొట్టి వాడి భార్యని తీసుకెళ్లేందుకు వాళ్ళ మీద కేసు పెట్టాలి సిఏ గారు ఇప్పుడు ఏం మాట్లాడారండి ఆ ఏం లేదురా ఆ ముసలోడు చెప్పిన కథ చాలా బాగుంది అన్నది ఇంతకే ఆయన మాట్లాడింది ఏ భాష అండి సంస్కృతీ బెంగాలీయా ఆ భాష ఈయనకి ఎలా తెలుసండే కర్ణాటక బోర్డర్ లో కొంతకాలం పనిచేశారు కదా అంటే కర్ణాటకలో బెంగాలీ భాష మాట్లాడతారన్నమాట బాగుంది పెద్ద ఆయన చాలా బాగుంది నువ్వు చెప్పిన స్టోరీ సేమ్ టు సేమ్ ఫ్రేమ్ టు ఫ్రేమ్ ఏ నిర్మాతకైనా చెప్పావనుకో సినిమా సిల్వర్ జూబ్లీ అంటే నమ్ము మంచి సెంటిమెంటల్ లవ్ స్టోరీ క్విస్ట్లు కూడా బాగున్నాయి ఇప్పుడు చెప్పింది కట్టుగా హిట్ కథ అంటున్నాను అని చెప్పుకోవాల్సిన కర్మ అవసరం మాకు లేవు ఇప్పుడు నేను చెప్పిందంతా పచ్చి నిజం కావాలంటే అమ్మాయిని అడిగి తెలుసుకోండి తెలుసుకుంటా రేపే అమ్మాయి ఇంటికెళ్లి ఆరా తీస్తా తను గనక మీరు చెప్పిన స్టోరీ రియల్ స్టోరీ కాదు రియల్ స్టోరీయే తన పేరెంట్స్ వాళ్ళని మాట నిజమే అని చెప్పింది అనుకోండి వాడెబ్బా ఎవడడ్డం వచ్చినా అమ్మాయిని తీసుకొచ్చి మీ మనవడ కప్పచెప్పి మీరు చెప్పినట్టుగా వాళ్ల మీద కేసు పెడతా అలా కాకుండా ఈ స్టోరీ ఉత్త హంబక్కు క్యాసెట్ టైపు అని చెప్పింది అనుకోండి మీ ఇద్దరి జాయింట్లు తీసి జాయింట్ గా మీ బాడీలని గోని సంచులో మూట కట్టి రోదట్లో పడేస్తా ఓకేనామంటారండి గుడ్ మార్నింగ్ సార్ గుడ్ మార్నింగ్ బలరామ్ ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీస్ కూర్చోండి థ్యాంక్ యూ పనుండే వచ్చాను మొన్న పన్నెండో తారీఖున మీ అమ్మాయిని కిడ్నాప్ చేశాడని సీను అనే కుర్రాడు మీద కేసు పెట్టారు కదా ఇప్పుడు ఆ కుర్రాడు తాతగారు వచ్చి మీ అమ్మాయి కిడ్నాప్ ఎపిసోడ్ అంతా ఒట్టి బోఫోర్స్ అని ఆ కుర్రాడు మీ అమ్మాయి ఇద్దరు మేజర్స్ అని వాళ్లు పెళ్లి చేసుకోవటం ఇష్టం లేని మీరు బలవంతంగా వాళ్ళని విడదీశారని ఆ కుర్రాన్ని చావగొట్టి రివర్స్ లో కేసు పెట్టారని కంప్లైంట్ చేశాడు అంత పచ్చి అబద్ధం సార్ ఆ రాసి డబ్బు కోసం నా కూతుర్ని కిడ్నాప్ చేశాడు అంటే వాళ్ళ మాటలు నమ్మి మమ్మల్ని అనుమతి ఇక్కడికి వచ్చారా తప్పదు సార్ మీ మాటలు నమ్మి వాణ్ణి లోపలతో డ్యూటీ అయితే ఇప్పుడు మమ్మల్ని ఏం చేయమంటారు ఏముంది సార్ అంతా అబద్ధం అని మీరే చెప్పారుగా సేమ్ ఇదే ముక్క రేపు మీ అమ్మాయి తోటి చెప్పించండి చాలు రేపు ఒక్కసారి మీ అమ్మాయిని తీసుకుని పోలీస్ స్టేషన్ కి రండి ఏమిటండి మీరు అనేది తెలిసే మాట్లాడుతున్నారా మా ఇళ్లలో ఆడవాళ్ళు స్టేషన్ కి వస్తే రేపటి నుంచి తలెత్తుకుని తిరగలమా స్టేషన్ కెళ్ళొచ్చిన పిల్ల అంటే దానికి పెళ్ళవుతుందా మాకంత కర్మ ఏమి పట్టలేదండి మాట్లాడేం బాబు గారు అంత కర్మ మీకు పట్టనప్పుడు స్టేషన్ కి వస్తే మీ పరువు పోతుంది అనుకున్నప్పుడు మీ అమ్మాయిని కిడ్నాప్ చేసిన వాడి మీద కేసు ఎందుకు పెట్టారు వదిలేకపోయారా మాట్లాడరే అప్పుడు మాత్రం మీకు పోలీసు కావాల్సి వచ్చాడా రువు గల కుటుంబాలు మావి మాత్రం లేని ఉద్యోగాలు కరిచే కుక్కని భైరవుడని పూజిస్తారు కాటేసే పాముని నాగదేవతని కొలుస్తారు పుట్టల్లో పాలు పోస్తారు కానీ కాపాడే పోలీసుని రక్షించే పోలీస్ స్టేషన్ బ్రోతల హౌసులాగా హీనంగా నీచంగా చూస్తారు అది కాదు సీఏ గారు ఆవిడ ఉద్దేశం ఏం పర్లేదండి ఇందులో ఆవిడ తప్పేం లేదు మా డిపార్ట్మెంట్ లో కూడా కొందరు నీచుక మీన ఉన్నారు మందు పాత్రలు పెట్టి పేల్ చేస్తున్న సిగ్గు లేకుండా అడ్డదారులు తొక్కుతూనే ఉన్నారు అందుకే అందరికీ మేమంటే జీప్ మీకు పోలీస్ స్టేషన్ రావడానికి ప్రెస్టేజ్ అడ్డు వచ్చిన గుడికి రావడానికి అభ్యంతరం లేదుగా మిమ్మల్ని అయితే రేపు శుక్రవారం మార్నింగ్ పది గంటలకి మీ అమ్మాయిని తీసుకుని సాంగీ టెంపుల్ కు రండి మేము అక్కడికి వాడిని తీసుకొస్తాం భగవంతుడి ముందు పెద్దల ముందు మీ ముందు మా బ్రోకర్ పోలీసుల ముందు ఆ దేవుడి మీద ఒట్టేసి వాడికి తనకి ఏ సంబంధం లేదని చెప్పమనండి

మీరంతా మీ మొగులతో ఆనందంగా కాపురాలు చేసుకుంటున్నప్పుడు నా భర్త దగ్గరకు నేను వెళ్తానంటే తప్పేంటి అయినా కాపురం చేయకుండా పుట్టింట్లోనే ఉండిపోతానన్న కూతురిని మందలిచ్చే తల్లిదండ్రులు చూశారు కానీ పొంగుడు దగ్గరికి వెళ్తానంటే పెద్ద దగ్గర పెద్ద మైసూర్ మహారాజని నా భర్త మైసూర్ మహారాజో జైపూర్ యువరాజో కాకపోవచ్చు కానీ మీ మొగుళ్ళలాగా ప్రేమికులు కూడా తీసి చక్రవర్తి మాత్రం కాదు వాడెవరి కోసము అయిన వాళ్ళని అంతంత మాట్లాంటావా ఇక్కడే కాదు రేపు గుళ్ళు అందరి ముందు చెప్తాను నా తండ్రి బాబాయిలు పూతని మొగుడు నుంచి తీసి ఇంకొకటి పక్కలోకి పంపడానికి ప్రయత్నిస్తున్న పక్క బ్రోకర్లని నా కూతుర్ని చెడగొట్టింది కాక దాన్ని కూడతావటే ఏం చేసుకుంటావే దాని మీద చంపేస్తాను నేను దీన్ని వదలనే నీకు తెలీదమ్మా రేపు గుళ్ళో నువ్వు అందరి ముందు జీవితంలో వాడి ముఖం చూడలేదని వాడి ముఖాన ఉమ్మేసి చెప్తేనేం చెప్పకపోతేనేం నా పరుగుపోతేనేం నువ్వు చెప్పదలుచుకుని చెప్తావు కదా అందుకని నేను కొడుతుందా నువ్వు వదలమ్మా నేను నువ్వు అలా చెప్పకపోతే దీన్ని నేను ఎక్కడ నరికి పోగులు పెడతానని భయపడి నేను కొట్టిందమ్మా నువ్వు మాత్రం నీ మనసులో ఉన్న మాట చెప్పమ్మా కానీ దీన్ని మాత్రం వద్దాను చెప్పకుండా నాకు తెలుసురా నీకు నీ తల్లి అన్నా నా పరువు అన్నా పంచ ప్రాణాలని రే రేపు నా కూతురు వాడితో సంబంధానికి నీళ్ళు వదిలేదాకా దీన్ని హాస్పిటల్ తీసుకెళ్లడం కాదు కదా పచ్చి మంచి నీళ్ళు కూడా ఇవ్వడానికి వీల్లేదు అర్థమైందా